నమస్తే, B9 news కి స్వాగతం. మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా అంతర్జాతీయ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీని ఖమ్మం సిపి సునీల్ దత్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ సర్దార్ పటేల్ స్టేడియం నుండి లకారం ట్యాంక్ బండ్ వరకు కొనసాగింది. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని సిపి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాఠశాల, కళాశాల విద్యార్థులు, నగర ప్రజలు, పోలీస్ శాఖ అధికారులు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
International Day Against Drugs Abuse and Illicit Trafficking మీద మేము అందరూ ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. So first of all, I congratulate and thank each one of you, all the students, especially the front line. మీరు చాలా ఇది అన్ని స్లోగన్స్ మీకు తెలిసింది. అన్ని స్లోగన్స్ మీద మీరు అక్కడ ఎంటైర్ రూట్ ర్యాలీలో మాట్లాడారు. See, ఇది స్లోగనే, జస్ట్ స్లోగన్ లేదు. మీరు ఇది అన్ని అర్థం కావాలి. Then go and go back and అందరికి చెప్పాలి. ఇది సి the slogan నార్మల్గా families pin themselves to hope while you get high on dope. So ఇది అర్థం ఏంటి, ఎందుకు ఇది స్లోగన్ ఇచ్చిన? Fly high with kite and manja, not with weed and ganja. So ఏమవుతుంది ఇందులో? సో అబ్యూజ్ ఆఫ్ డ్రగ్స్ ఇది ఇండివిజువల్ సమస్య కాదు. ఒక మనిషి ఏదైనా ఈ డ్రగ్స్ అబ్యూస్లో, ఇలిసిట్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే మనకు ఇండివిజువల్కి ఇది ఫ్యామిలీ, సామాజిక్, సామూహికంగా మనకు ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం, ఈ సమస్యకి నివారణ కోసం మేము అందరూ ఒక స్టేక్ హోల్డర్గా ఇందులో పని చేయాలి. అందరూ ఆల్ స్టూడెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, సమాజంలో అందరూ, media, police, all other department, even education institute, అందరూ మేము రెగ్యులర్గా డ్రగ్ అబ్యూస్ మీద ఫోకస్ చేయాలి. ఎక్కడైనా మనకు ఇన్ఫర్మేషన్ వస్తే షేర్ చేయాలి, so that we can break the chain of drug suppliers, consumers and others. ఇందులో అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా ఇందులో స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీకి మెంబర్స్ ఉన్నాయి, లేకపోతే ఇప్పటివరకు మీరు జాయిన్ చేయలేవు, మీరు అందరూ జాయిన్ చేయండి. పోలీస్కి నంబర్స్ ఉన్నాయి, నార్కోటిక్స్ బ్యూరోకి కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఖమ్మం టౌన్లో నార్కోటిక్స్ బ్యూరోకి ఒక వింగ్ ఉంది, లోకల్ పోలీస్ ఉంది, other department, social welfare, education department, health department అందరూ మేము మీతో సహా the drug అబ్యూస్కి ఒక మిషన్ ప్రకారంగా, ఇది మీకు మిషన్ పరివర్తన ప్రకారంగా అందరూ ముందుకు వెళ్తున్నాము. It is not only awareness program, but మేము ఇది ఈ డ్రగ్ అబ్యూస్కి ఎలిమినేట్ చేయాలి. సో అవేర్నెస్ ద్వారా అండ్ ప్రివెన్షన్ ద్వారా మేము ఇది డ్రగ్ అబ్యూస్కి సొల్యూషన్ తీసుకోవాలి. ఒక్కసారి ఎవరైనా అబ్యూస్లో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయితే, ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే తర్వాత మేము లా ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. So I request all of you that please participate in this, and whatever pledge is being will be read by officers, understand it fully and then imbibe it. See, only అది కాదు, మేము ఒకసారి ప్లెజ్ తీసుకున్నాము, ఫోటో అట్లా కాదు, మీరు ఇంబైబ్ చేసి మీరు కూడా ఒక యాంటీ డ్రగ్స్ వారియర్గా, అవేర్నెస్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా సొసైటీలో, స్కూల్లో, అన్ని ప్లేసెస్లో పని చేయాలి. సో మీకు ఫోటో ఉన్నాయి, సోషల్ మీడియా ఉన్నాయి, అన్ని ప్లేసెస్లో Be a warrior, be a influencer. Influence people for the better, better health, better society, better future. So I again congratulate each one of you for participating in this program. Thank you, one and all.